నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇది కరెక్ట్ టైం పవన్ కళ్యాణ్ ప్రజాక్షేత్రంలోనికి మళ్ళా రావాలి. ప్రజల కోసం, ఆడబిడ్డల కోసం. గతంలో ఎలా అయితే ఆడబిడ్డలకి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా వాళ్ళ యొక్క అంతం చూసేదాకా వదిలిపెట్టను అని చెప్పి మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఆడపిల్లల మీద, మహిళల మీద జరుగుతున్నటువంటి ఘోరాలు కానీ, అఘాయిత్యాలు కానీ, హత్యలు కానీ, దాడులు కానీ, వీటి మీద ప్రశ్నించడానికి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రజాక్షేత్రంలోనికి రావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పరిపాలనలో ఆడపిల్లలకు కానీ మహిళలకు కానీ ఎలాంటి రక్షణ లేదన్నటువంటి తరుణంలో మనం అగ్రెసివ్గా మాట్లాడే సందర్భాలు ఉన్నాయి. అధికారంలోకి రాగానే ఆడపిల్లల మీద జరిగేటువంటి అఘాయిత్యాలు కానీ దాడులకు మాత్రం మనం స్పందిస్తామని. సో ఇప్పుడు కరెక్ట్ అయినటువంటి
నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు. జగన్మోహన్కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మందే. మనకు పౌరుషం చచ్చిపోయింది. ఇందాక తెనాలో చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు.
గుండె పూడుకుపోద్ది, నా గొంతు పూడుకుపోద్ది, నాకు ఎంత ఏడుపు వస్తో. ఏంటి దీనికి అంటే law and order issue, law and order ఇది. బలమైన మంత్రులకు కానీ, బలమైన హోంశాఖ, బలమైన అధికారులకే, ఒక ఎస్ఐకే నువ్వు రౌడీజం కంట్రోల్ చెయ్యంటే నేను మీకు చెప్తున్నాను, 2 వారాలు, 2 వారాల్లో ప్రతి రౌడీ ఎదవని మక్కలు ఇరగ్గొట్టి కింద సెల్లో కూర్చోబెట్టాం. ఎస్ఐ కొన్ని ఒక సబ్ ఇన్స్పెక్టర్ పోలీసులు, నువ్వు పోలీసులు పనిచేయనిస్తే కదా. ఎంతసేపు రౌడీలు వెనకేసుకురా, అమ్మాయిలు ఏడిపించే వాళ్ళు వెనకేసుకురా, దాడులు చేసే వాళ్ళు వెనకేసుకురా అంటే ఇలాగ ఉంటుంది ప్రభుత్వం.